చేసినటువంటి స్థానిక ఎస్ఐ గారికి మరియు అందోల్ మండల్ పెద్దలకు మరియు గ్రామ యువజన సంఘాలకు, గ్రామ మహిళలకు, ఈ యొక్క కార్యక్రమం చెప్పగానే ఒప్పుకున్నటువంటి Maheshwara Medical College and Hospital యాజమాన్యానికి మరియు డాక్టర్స్ బృందానికి మరియు ప్రతి ఒక్కరికి అక్సాన్పల్లి గ్రామ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గౌరవనీయ దామోదర్ రాజనరసింహ ఆదేశాల అనుసారము గ్రామంలో ప్రబలిస్తున్నటువంటి విష జ్వరాలను నిర్మూలించడానికి మా యొక్క గ్రామ అందరి సహాయ సహకారాలు తీసుకొని ఈరోజు గ్రామంలో ఈ యొక్క మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి కూడా పక్క ఊర్లో నుంచి కూడా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ వస్తున్నారు. దీని ద్వారా గ్రామంలో ఉన్నటువంటి ఏవైనా వ్యాధులు ఉన్నా కానీ, ఏ కార్యక్రమానైనా మరియు కంటి ఆపరేషన్లు, ఉచితంగా మందుల పంపిణీ, సర్జరీలు కూడా మేము దగ్గరుండి చేయిస్తాము. ఎవరికైనా కానీ ఏ ఆపద వచ్చినా కానీ కూడా అందరము ఇక్కడ గ్రామ యువకులు కానీ పెద్ద మనుషులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క హెల్త్ మినిస్టర్ సహకారం తీసుకొని అందరికి కూడా మేము సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కావున ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కూడా మేము ముందు ఉంటాము. అందరం అందరి సహకారాలు కావాలి. ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి మరియు మా గ్రామ పెద్దలు మమ్మల్ని యూత్ను ఎంబడి ఉండి నడిపిస్తున్నటువంటి ఇంకా రాబోయే రోజులలో కూడా మేము యాక్టివ్గా పనిచేస్తూ మీ అందరి సహాయ సహకారాలు మాకు కావాలని కోరుకుంటున్నాం.
పద్మనాభరెడ్డి ఉంది కానీ అది స్టిక్స్ మర్చిపోయారు. స్టిక్స్ మిషన్ మర్చిపోయారు. 168.
అక్సాన్పల్లి గ్రామంలో మరి మహేశ్వర కాలేజ్ వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టడం చాలా గర్వకారణం. ఎందుకంటే మారుమూల పల్లెలకు వచ్చి వాళ్ళు ఇప్పుడు ఏదైతే సీజన్ ఉందో విష జ్వరాలు ఇవి వస్తున్నాయి, ఇంకా వేరే విధంగా ఎన్నో ఈ రోగాలు వచ్చే టైం ఇది. కాబట్టి ఈరోజు పెట్టడం వాళ్ళందరికీ మరి వాళ్ళు రావడంకు వాళ్ళ మరి తీసుకొచ్చిన మరి వెంకటేష్ గౌడ్ గారికి, వాళ్ళు వచ్చిన డాక్టర్ బృందానికి, మరి వాళ్ళ అక్సాన్పల్లి గ్రామంలో మరి మహేశ్వర కాలేజ్ వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టడం చాలా గర్వకారణం. ఎందుకంటే మారుమూల పల్లెలకు వచ్చి వాళ్ళు ఇప్పుడు ఏదైతే సీజన్ ఉందో విష జ్వరాలు ఇవి వస్తున్నాయి, ఇంకా వేరే విధంగా ఎన్నో ఈ రోగాలు వచ్చే టైం ఇది. కాబట్టి ఈరోజు పెట్టడం వాళ్ళందరికీ మరి వాళ్ళు రావడంకు వాళ్ళ మరి తీసుకొచ్చిన మరి వెంకటేష్ గౌడ్ గారికి, వాళ్ళు వచ్చిన డాక్టర్ బృందానికి మరి వాళ్ళ పేరు పేరున చేస్తున్నాం. అదేవిధంగా మన దామోదర రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉండి మరి మీరు ఎక్కడ ఉంటే అక్కడ క్యాంపులు పెట్టుకోండి, మీరు ఏదైనా ఉంటే వెంటనే మా దృష్టికి తీసుకురండి. జోగిపేట హాస్పిటల్ ఇంకేమన్నా అవసరం ఉన్నదా, సంగారెడ్డి ఇంకేమన్నా అవసరం ఉన్నదా, ఇంకేమన్నా హాస్పిటల్స్ వాళ్ళు పోయి ఏమైనా క్యాంపులు చేసేటట్టుంటే మీరు అందరూ సహకరించాలని మరి మన గ్రామ పెద్దలకు, మరి యువజన కాంగ్రెస్ వాళ్ళకు కానీ, యువజనులకు కానీ, యువతకు కానీ ప్రతి ఒక్కరికి మరి తెలపడం జరిగింది. అదేవిధంగా మరి యూత్తో పాటు మహిళలు కూడా పాల్గొనాలని పదే పదే కోరుకుంటున్నాను. మహిళలు శాతం పెరగాలి, మహిళలకే ఇంకెక్కువ ఉంటాయి. వాళ్ళే తప్పకుండా మహిళలు పాల్గొని మహిళలు హెల్త్ చెకప్ చేయించుకోవాలి. మరి మహిళలు చూయించుకుంటే మరి మన ఇల్లు బాగుంటుంది. వాళ్ళకు ఏదైనా ఐ ప్రాబ్లమ్స్ వస్తే కంటి ఆపరేషన్లు చేయించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మరి సార్ మన మినిస్టర్ గారు ఉన్నారు, హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారు, మరి దామోదర రాజనరసింహ గారు పెద్దలు కాబట్టి మన ఈ కాన్స్టిట్యున్సీ జిల్లా మరి రాష్ట్రం అనే దానికి లేకుండా తేడా లేకుండా ఎవరైనా ఏ డాక్టర్ అయినా ఎవరైనా కానీ మన ప్రాంతాలకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దాన్ని వినియోగించుకోవడానికి స్థానికంగా ఉన్న పెద్దలు, స్థానికంగా యూత్ కాంగ్రెస్ యూత్ వాళ్ళు, తర్వాత మహిళలు ముందుకొస్తే తప్పకుండా మరి సార్తో టైం తీసుకొని, మరి మినిస్టర్ గారితో టైం తీసుకొని వాళ్ళతో చెప్పించి మరి గ్రామ గ్రామాన కూడా మేము క్యాంపులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ పెద్దలకు అందరికీ నమస్కరించుకుంటూ మరీ మరీ మహేశ్వర్ గౌడు లేనందుకు మరి మన అందరిలో బాధ అనిపిస్తున్నది. దాంట్లో వాళ్ళ తమ్ముని చూస్తే మనకు వాళ్ళ బ్రదరే అన్న యాద వస్తున్నాడు. మరి వెంకటేష్ గౌడ్ కూడా వచ్చి చేసినందుకు, మరి అదేవిధంగా మనకు టైం ఇచ్చి మన ఎస్ఐ గారు కూడా వచ్చినందుకు, మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి చైర్మన్ గారు టైం ఇచ్చి వచ్చినందుకు, మరి యూత్ మన పెద్దలు నరసన్న కూడా మొన్నటి నుంచి అదే ఉన్నాడు, మన మొక్కలకు వస్తే కాదు అందరు డాక్టర్లు రావాలి అని మళ్ళీ మహేశ్వరి హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడినాను. మరి వెంకటేశ్వర గౌడ్ కూడా మరి మాట్లాడి వేరే అందరు అన్ని డాక్టర్లు ఈఎన్టీ కానీ, జనరల్ ఫిజిషియన్ కానీ, స్కిన్ డాక్టర్ కానీ, మరి తర్వాత చిన్నపిల్లల డాక్టర్, I doctor అందరూ వస్తే బాగుంటుందనే ఉద్దేశంలో అంటే మరి వారు మొన్న 5 గంటలకు ఒప్పుకున్నందుకు వారికి మరీ మరీ కృతజ్ఞతలు మహేశ్వర కాలేజ్ వారిని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను.
మరి మహేష్ గౌడ్ గారి తమ్ముడు వెంకట్ అదే హాస్పిటల్ మహేశ్వర హాస్పిటల్లో పనిచేస్తాడు కాబట్టి ఆయన సహకారంతో ఇక్కడ గ్రామ పెద్దలందరూ, గ్రామ యూత్ అందరూ కూడా ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టడం నిజంగా అభినందించదగ్గ విషయం. మరి మన ఆరోగ్య శాఖ మంత్రి గారు వారు కూడా ఎల్లప్పుడూ మన కాన్స్టిట్యున్సీ మీద దృష్టి పెడుతూ మరి ఇక్కడ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మన జోగిపేటలో ఉన్న హాస్పిటల్ను అక్కడ కూడా మొత్తం స్టాఫ్ వచ్చేటట్టు, మరి అదేవిధంగా అందోళనలో ఒకటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాపించడం, నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకురావడం, మరి మొన్ననే ఇన్స్పెక్షన్ కూడా జరిగింది. ఈ అక్టోబర్ 31 వరకు నర్సింగ్ కాలేజ్ లోపల అడ్మిషన్స్ అయ్యే విధంగా చొరవ తీసుకుంటాడని ఆశిస్తున్నాము. ఎందుకంటే నర్సింగ్ కాలేజ్ తొందరగా స్టార్ట్ అయిపోతే ఇక్కడ నర్సు కోర్సుల మీద అందరికీ కూడా ఒక అవేర్నెస్ వస్తుంది. ఎందుకంటే మన దగ్గర నర్సు కోర్సు ఎవ్వరు చేస్తలేరు. నర్సు కోర్సు చాలా మంచి కోర్సు అది. ఆ కోర్సు చేస్తే ప్రతి ఊర్లో కూడా వారు ఉన్న ఊర్లో కాకుండా బయట కూడా అందరికీ సేవ చేసే అవకాశం దొరుకుతుంది. మరి అదేవిధంగా ఈరోజు మహేశ్వర కాలేజీ యాజమాన్యాన్ని మొత్తానికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అక్సాన్పల్లి గ్రామ ప్రజలు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో.